మిస్టర్ డిపెండబుల్గా, the great wall of ఇండియాగా భారత క్రికెట్ జట్టుకు ఎన్నో అద్భుతమైన విజయాలను అందించిన rahul dravid వారసుడు జాతీయ జట్టులోకి అడుగుపెడుతున్నాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Rahul Dravid కుమారుడు సమిత్ ద్రావిడ్ తొలిసారి జాతీయ జట్టుకు ఎంపికయ్యాడు. పద్దెనిమిదేళ్ల సమిత్ను అండర్ నైన్టీన్ జట్టుకు ఎంపిక చేస్తున్నట్లు బీసీసీఐ ప్రకటించింది. ఆస్ట్రేలియాతో త్వరలో జరగనున్న వన్డేలు, నాలుగు రోజుల మ్యాచ్ల సిరీస్లలో team india కు సమిత్ ప్రాతినిధ్యం వహిస్తాడు. రీసెంట్గా కుచ్బిహార్ ట్రోఫీలో కర్ణాటక తరపున సమిత్ ద్రావిడ్ అదరగొట్టాడు. ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల అరవై రెండు పరుగులు చేయడంతో పాటు పదహారు వికెట్లు పడగొట్టి తన ఆల్రౌండింగ్ స్కిల్స్ను ప్రూవ్ చేసుకున్నాడు. తద్వారా కర్ణాటక కుచ్బిహార్ ట్రోఫీని గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించడమే కాదు, సెలెక్టర్ల దృష్టిలోనూ పడ్డాడు. ద్రవిడ్ కొడుకుగా కాకుండా తన టాలెంట్తో సెలెక్టర్లను ఇంప్రెస్ చేసిన సమిత్ ద్రావిడ్ ఈ నెల ఇరవై ఒకటి నుంచి పుదుచ్చేరి వేదికగా వన్డేలు, చెన్నై వేదికగా రెండు నాలుగు రోజుల మ్యాచ్లను ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్ టీంతో ఆడనున్నాడు. రాహుల్ ద్రావిడ్ క్రికెట్ దిగ్గజాల్లో ఒకరిగా పేరు సంపాదించుకున్నారు. ఆటగాడిగా, కీపర్గా, కెప్టెన్గా, అటు రిటైర్ అయ్యాక అండర్ నైన్టీన్ కోచ్గా, ఎన్సీఏ చైర్మన్గా, team india కోచ్గా, రీసెంట్గా టీ ట్వంటీ వరల్డ్ కప్ను భారత్ సాధించడంలోనూ రాహుల్ ద్రావిడ్ది కీలక పాత్ర. అంతటి ఘనమైన లెగసీ నుంచి వస్తున్న సమిత్ ద్రావిడ్ పైన, అతని ఆల్రౌండింగ్ స్కిల్స్ పైన భారీ అంచనాలైతే నెలకొన్నాయి.